న్యూయార్క్ తెలంగాణ తెలుగు సంఘం బోనాల పండుగను ఆదివారం జూలై ఇరవై ఎనిమిదిన బెల్మంట్ స్టేట్ పార్కులో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎనిమిది వందలకు పైన భక్తులు హాజరై మహంకాళి అమ్మవారి సేవలో పాల్గొన్నారు. సాంప్రదాయ వస్త్రాలలో మహిళలు పెద్ద ఎత్తులో హాజరై బోనాలతో ఊరేగింపుగా పోతురాజు మరియు డప్పుల ఆటపాటలతో ఎంతో చూడముచ్చటగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఎల్లమ్మ, పోచమ్మ, మహంకాళి అమ్మ, Poleramma అంటూ భక్తితో నైవేద్యం సమర్పించి కళ్ళు మరియు బెల్లం శాఖలతో పూజించారు. ఈ సందర్భంగా NYTTA ప్రెసిడెంట్ వాణి సింగిరికొండ బోనాల జాతరకి వచ్చిన అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన telangana ధూమ్ ధామ్ వ్యవస్థాపకులు మరియు మాజీ telangana ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారిని వాణి పరిచయం చేశారు. రసమయి గారు మంచి జానపదాలు పాడి అమెరికాలో ఇంత పెద్ద మొత్తంలో బోనాలు జరుపుకోవడం గురించి చాలా ఆనందాన్ని మరియు ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ దాత డాక్టర్ పైలా మల్లారెడ్డి గారు, వారి సతీమణి సాధన విచ్చేశారు. ఈ సందర్భంగా బోనాలు అమ్మవారి అలంకరణ వేదిక చూపర్లను కట్టిపడేసింది. కార్యక్రమంలో చిన్నారుల కోసం carnival games, cotton candy, tug of war ఆటలతో సహా లక్కీ డ్రాలో gold coins, silver coins, jewellery gifts పంచారు. బోనాల పండుగకు గాను మంచి రుచికరమైన telangana వంటకాలు అతిథులు ఆరగించారు. కార్యక్రమంలో పోతరాజు వేషధారణతో కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సహకరించిన అశోక్ చింతకుంట గారిని, తనకి మేకప్ వేసిన వారి శ్రీమతి మాధవి సోలేటి గారిని ఈ సందర్భంగా సత్కరించారు. చివరగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో సహకరించిన కార్యవర్గానికి, board of directors, advisory committee మరియు కార్యక్రమానికి సహకరించిన వాలంటీర్స్కి ప్రెసిడెంట్ వాణి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు.